ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ అమ్మగారి గురించి మనం తెలుసుకుంటున్నామండి. ఈరోజు మింటి నుంచి దిగి వచ్చిన నిప్పు బంతి, మరి ఆ యొక్క విశేషాలు ఏమిటి రోజు తెలుసుకుందాం. ముందుగా నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తున్న నా గురుదేవులందరి పాదపద్మాలకి నా హృదయపూర్వక పాదాభివందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక్క లైక్ ఇవ్వండి ప్లీజ్. ఓకే, ఐదో రోజున ఆ శ్రీ అమ్మగారు బాబాజీ గారు ఋషికేశానికి, అలాగే శోణ ప్రయాగ, గుప్తకాశి, రుద్ర ప్రయాగల గుండా దిగటానికి బయలుదేరారండి. రుద్రప్రయాగలో రెండు నదుల సంగమానికి దగ్గరలో ఒక వైష్ణవ బైరాగి సాధువుతో రెండు రోజులు గడిపారు. ఆ మర్నాడుకి దేవప్రయాగ వెళ్ళారండి. అక్కడ నేపాల్ నుంచి వచ్చిన ఒక ముసలి యోగితో రెండు రోజులు గడిపారనమాట. ఆయనకు చాలా కాలం క్రితం పశుపతినాథ్ దగ్గర చాలా కొద్దిసేపు పాటు శ్రీ గురు బాబాజీని కలుసుకునే సౌభాగ్యం కలిగిందంటండి. ఆయన అనుభవాన్ని చెప్తూ ఉంటే శ్రీ అమ్మగారు వింటూ ఎంతో పులకరించిపోయారు. దేవప్రయాగ నుంచి ఒక ఉదయం బయలుదేరి సాయంత్రానికి వశిష్ఠ గుహకు చేరుకున్నారు. తర్వాత కేరళీయ బ్రహ్మచారి గడ్డు పరిస్థితుల్లో ఉన్న శ్రీ అమ్మగారిని దయతో చూస్తూ ఉండగా ఆయనకేమైంది అంటే అక్కడక్కడ బొబ్బలు పుళ్ళు పడిపోయి పాదాల బాధను అసలు ఇంక భరించలేని స్థితిలో ఉన్నారనమాట. అవన్నీ పోగొట్టుకుని తిరిగి ఆరోగ్యం కుదుట పడేదాకా కూడా వశిష్ఠ గుహలోనే ఆ చాలా రోజులు గడిపారు కదా. గుర్తుంది కదా, ఫస్ట్ లో ఒక చెప్పులు లేకుండా నడిచినప్పుడు మొట్టమొదటిసారి ఆ వశిష్ఠ గుహకు వెళ్ళినప్పుడు అది చెప్తున్నారనమాట. ఈ బ్రహ్మచారి బాబాజీని మునుపు చూడలేదు, అతని గురువు అంటండి శ్రీ పురుషోత్తమానంద అని మాత్రం వశిష్ఠ గుహలోనే ఆయన ఏంటంటే అప్పుడు అప్పుడప్పుడు అక్కడికి వచ్చి తొలి రోజుల్లో బాబాజీని కలుసుకునేవారంట. అంటే ఈయన ఆ పుళ్ళకి పాద పాదాలు పుళ్ళు పడ్డప్పుడు అక్కడ అన్ని రోజులు ఉన్నా కూడా నేను ఈయన కలుసుకోలేదు అని మనకి ఇక్కడ తెలియచేస్తున్నారండి. ఆ బ్రహ్మచారి చాలా గౌరవాన్ని చూపించాడంట. ఆ మహాత్ముడికి తగిన గౌరవాన్ని బాబాజీ గారు కూడా ఇచ్చారు అని చెప్తున్నారండి. ఉత్తములు ఉత్తములకే కనెక్ట్ అవుతారు కదా, అదే ఇక్కడ గురువు చెప్తున్నారంట. ఒక గురువుకి తెలుసు ఎదుటి గురువుని ఎంత గౌరవించాలి, ఎలా చూడాలి అన్నది కదా. బాబాజీ అండి వశిష్ఠ గుహలోను ఉండదలుచుకోలేదంట. వశిష్ఠ గుహకి దాదాపుగా గంగానది తాలూకు రాళ్ల గుట్టల మీద నుంచి నడుస్తుందండి. కుడివైపునున్న గుట్టల వెనుకకు జాగ్రత్తగా చూస్తే అక్కడ ఒక చిన్న గుహ, ఒక పెద్ద మర్రి చెట్టు ఊడల వెనక చక్కగా కప్పి ఉంచు ఉంచుద్దంటండి. అంటే తెలిసిన వాళ్ళకే కానీ మనలాంటి వాళ్ళు తెలియని వాళ్ళు వెళ్ళి చూస్తే అక్కడ మనకి గుహ కనిపించదు అనమాట. ఏముంటుంది అంటే మర్రి చెట్టు ఊడలే కనిపిస్తాయి అనమాట. దాన్ని ఏమంటారు అంటే అరుంధతి గుహ అని అంటారండి. ఈ గుహలోనండి బాబాజీ ఉండటానికి నిశ్చయించారు. ఆ గుహ అంటే ఆ ఆ విశ్వనాథ్ బాబాజీ గారికి చాలా ఇష్టం అంటండి. ఇంతకు ముందు చాలా సార్లు అక్కడికి ఆయన వచ్చారు వచ్చి వచ్చేవారనమాట. చాలా సార్లు వాళ్ళు జారుతూ ఉన్న రాతి చప్టా మీద కానండి ఎక్కి అరుంధతి గుహకి చేరుకుంటారు. అది ఇద్దరికి చక్కగా సరిపోయేటంత స్పేస్ ఉందంట దాని లోపల. గుహ ముందర ధునికి సరిపడేటంత ఒక పెద్ద రాయి కూడా ఉంది. కప్పు లేని వరండా లాగా ఉందంట. మొత్తం ఆకుపచ్చడి గంగాజలంతో మునిగి చీకటి పడే లోపనే చుట్టూ ఉన్న అడవి నుంచి, అంటే ఆకుపచ్చడి గంగాజలంలో మునిగి అంటే అక్కడి గంగాజలం నీళ్ళు ఎలా ఉన్నాయంటే గంగలో నీళ్ళు ఆకుపచ్చ రంగులో ఉన్నాయంట. అందులోనే వీళ్ళు స్నానం చేసి చీకటి పడే లోపే మరి దుని వెలిగించుకోవాలి కదండి. ఆ చుట్టూ ఉన్న అడవి నుంచి సరిపోయేటంత పొడి వంట చెరుకును కూడా పోగు చేసుకున్నారనమాట. రోజుకోసారి బాబాజీ విశ్వనాథ్ శ్రీ అమ్మగారు ఇద్దరికీ సరిపడేటంత భోజనాన్ని వశిష్ఠ గుహ నుంచి తెచ్చేటట్టు ఏర్పాటు చేసుకున్నారంట వీళ్ళిద్దరికీ కూడా. అరుంధతి గుహలో ఒక వారం చక్కగా గడిపారంట. తరువాత వీళ్ళు చేరుకున్న సాయంత్రం ఎందుకో గాని బాగా అలసిపోయి ఉన్నారంట శ్రీ అమ్మగారు. బాబాజీ ఎప్పుడెప్పుడు సమ్మతిస్తే అప్పుడు నేను ఆయన పాదాలను చాలా సంతోషంతో ఒత్తుతూ సేవ చేసుకునేవాణ్ణి అని చెప్తున్నారు. ఆ రోజున ఆయన పాదాలను ఒత్తుతూ కూడా నిద్రపోయారంట. ఆ శ్రీ అమ్మగారు ఎప్పుడు నిద్రపోయానో కూడా నాకు తెలియటం లేదు అన్నారు. ఏం జరిగిందో తెలియదు కానండి మధ్యరాత్రిని శ్రీ అమ్మగారు ఉలిక్కబడి లేచారనమాట. ఆయనకి ఏదో ఆయన కాళ్ళను పట్టుకుని లాగేసినట్టు అనిపించిందండి. ఏదో అడవి మృగమేమో నన్ను ఈ గుహలోంచి లాక్కెళ్ళిపోతుందా అని భ్రమ కలిగిందంట. ఈయన కూర్చుందామని ప్రయత్నిస్తూ ఉంటే బాబాజీ ఓదార్చే కంఠంతోనంట, నిద్రపో అబ్బాయి, నువ్వు చాలా అలసిపోయావు, నీ కండరాలకి విశ్రాంతి అవసరమని అనడం ఈయనకి వినిపించిందండి. ఆయన ఏం చేస్తున్నారు అంటే బాబాజీ గారు శ్రీ అమ్మగారి యొక్క కుడి కాలిని ఆయన వడిలో పెట్టుకుని కాళ్ళని ఒత్తుతున్నారండి. ఎంతటి మహద్భాగ్యమో చూడండి ఫ్రెండ్స్. పెద్దవాళ్ళ కాళ్ళను పెద్దవాళ్ళ కాళ్ళు ఎప్పుడైనా లాగుతున్నాయి అంటే పిల్లలు మనం నొక్కుతూ ఉంటాము కదా, అలాగా ఆయన యొక్క ఒక ప్రియతమ శిష్యుడి కాళ్ళను ఒడిలో పెట్టుకుని పిసుకుతున్నారు అంటే ఎంత అదృష్టవంతుడండి ఈయన. ఆ క్షణంలో ఈయనకి అర్థమైందనమాట. తర్వాత ఈయన వెంటనే ఇదేంటి బాబాజీ అని ఆ ఆయన ఇష్టం లేనట్టుగా ఆ అసమ్మతిని కనబరుస్తూ కాలుని వెనక్కి లాగటం ప్రయత్నించారు. కానీ అసలు కాలు వెనక్కి లాగటం అనేది వీలు పడలేదంటండి. ఎందుకంటే ఆయన శాంతంగా ఉండి నిద్రపో అన్నారంట. ఏ నీ పాదాలు నా ఒళ్ళో ఉన్నాయి కనుక నువ్వు నరకానికి పోతావని నీకేమైనా భయం వేస్తుందా?
అని అడిగారంటండి. తప్పుదారిన పడ్డ లోకం కన్నా హీనమైన నరకం ఇంకేమీ లేదు, నిద్రపో నాన్న, నిన్ను తెల్లవారుజామునే లేపుతాను నేను చీకటి అని ఆయన అన్నారండి. ఆ చీకట్లో ఆ మహానుభావుడి కరుణకండి అభిభూతుడినైపోయి ఈయన నిశ్శబ్దంగా లోలోపల ఎంతో ఏడ్చారంట. అలా ఏడ్చి ఏడ్చి తర్వాత నిద్రలోకి జారిపోయారండి. చాలా ఆనందంగా ఆ వారమంతా కూడా ఆ అరుంధతి గుహలో గడిపారండి ఇద్దరు కూడా. అక్కడ తెరిచిన కళ్ళతో ధ్యానం చేసే పద్ధతి ఇంతకీ ఇక్కడ బాబాజీ గారంటే ఆ ఆ ఏం చేశారు అంటే తెరిచిన కళ్ళతో ధ్యానం చేసే పద్ధతిని వివరించారంటండి. ఒక అందమైన సాయంత్రం బాబాజీ ఆ ఇలా చెప్పారంట. ఎలా అంటే చాలా మందికి మూసిన కళ్ళతోనే ధ్యానం చేయటం అంత సులువుగా చేత కాదు అని చెప్తున్నారండి. ఎందుకంటే వాళ్ళు ధ్యానం చేస్తున్నాం అనుకోవచ్చు, కానీ వాళ్ళ మనస్సు అనేది ఉంది కదా, అదేంటండి బాహ్య ప్రపంచం నుంచి పట్టు విడవలేక ఒక అంతః ప్రపంచాన్ని ఆవాహనం చేసుకుని తిరిగి మళ్ళీ ఏమవుతుందంటే ఆలోచన ప్రక్రియలోనే చిక్కుబడిపోతుందంట. దానికి బదులు నువ్వు కళ్ళు తెరిచి ఉంచి నిరంతరంగా సాగే ఈ జీవన స్రవంతిని, అలాగే స్తబ్దతకు లోనయ్యే కదలికలేనిని, ఇప్పుడు కుండలోని నీళ్లు కానీ చెరువులో నీళ్లు కానీ ఎలా అయితే ఉంటాయో ఆ విధంగా నిత్యం మారుతూ నువ్వు నిత్య నవీనంగా ఉంటూ స్ఫటికంలాగా స్వచ్ఛంగా సదా వ్యాపించే బ్రహ్మంలాగా బృహ అనే క్రియామూలానికి పెంపొందించడం అంటండి. అర్థమంట కిందికి సా బ్రహ్మంలాగా కిందికి సాగిపోతున్న గంగా ప్రవాహాన్ని పరికిస్తూ ఉండు అని చెప్పారంటండి. అలా పరికిస్తూ ఉంటేనంటండి అవధులు లేని విశ్వజనీన జీవన ప్రవాహంతో ఒకటైపోతామంట. ఏమీ ఊహించుకోవద్దు, అలాగే నిష్కపటంగా ఏ స్థిరమైన లక్ష్యము కూడా లేకుండా పరిశీలిస్తూ ఉండు, ఏమీ కలిగించుకోకుండా ఉండి ఆనందించు అని ఇక్కడ ఈ యొక్క బాబాజీ గారికి బాబాజీ గారు శ్రీ అమ్మగారికి చెప్తున్నారండి. ఇది ఆ మిగతాది మరి రేపు చూద్దాము. Thank you friends. ఈ యొక్క జ్ఞానాన్ని అందరికీ పంచుదామండి. ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. రేపు కలుసుకుందాం మళ్ళీ మిగతాది.